ఒక 550 ఎకరాలు మనం రైన్ గన్ ద్వారా ఇచ్చాము.
లెవెల్లో వచ్చిందంటే 15 డేస్ వరకు మనకు వాటర్ అవసరం లేదు.
7 to 10 అంటే అట్లా పెట్టి నీళ్ళు
అవును, అది మనకు. అవును అవును సార్, 7 అంటే ఒక రకంగా ఇచ్చాం మేడం, ఫుల్ తడి ఇవ్వలేదు మేడం ఇప్పుడు.
10 వెళ్తే సేఫ్. శుభ్రంగా అన్ని మార్చుకుని డైరెక్ట్
ఈ గారు రాండి ముందరికా.
ఒక్క 2 నిమిషాలు నా ఇది అయిపోతుంది సార్.
సంవత్సరాల నుంచి అమల్లో ఉన్నాయి. అయితే మన దక్షిణ ప్రాంతాలకు ఇచ్చేటువంటిది చాలా తక్కువ. ఎందుకంటే అక్కడంతా ఉత్తర భారతదేశంలో వాళ్ళ దగ్గరగా ఉంటారు ఢిల్లీకి. రోజు పోవడము, రోజు వాళ్ళు దాని మీద రివ్యూ చేసుకోవడము, ఫాలోఅప్ చేసుకోవడము, వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అయితే గత 3 సంవత్సరాల నుంచి బాగా కష్టపడ్డాను. చిట్ట చివరిగా ఇది వస్తుందా రాదో అని ఒక అనుమానం ఉండేటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారిని కలిసి మరి ఆ చైర్మన్ గారికి ఫోన్ చేయించుకొని మరి చెప్పించడం వల్ల ఈ ప్రాజెక్టు శాంక్షన్ అయిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ, మరి లైటింగ్ పర్పస్ కానీ, స్కూళ్ళల్లో ఫర్నిచర్ పర్పస్ కానీ, ఇంకా కన్స్ట్రక్షన్ ఆఫ్ బ్రిడ్జెస్ కానీ ఇవన్నీ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా ఈ ప్రాంతంలో ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఇంకా ఈ 2 సంవత్సరాల్లో దాదాపు 100 కోట్ల వరకు తీసుకురావాలనేటువంటి ఆలోచనలో ఆ ప్రయత్నంలో ఉన్నాను. సఫలీకృతం కావాలని ఆ భగవంతుడిని నేను కోరుకుంటా ఉన్నాను. ఈరోజు బ్రిడ్జి గోరంట్లలో దాదాపు 4,75,00,000 రూపాయలతో ఇది పనులు ప్రారంభమవుతున్నాయి. ఆల్రెడీ.
సిఎస్ఆర్ కింద గెయిల్ కంపెనీ, గెయిల్ యాజమాన్యం ఒక చిత్రావతి నది మీద బ్రిడ్జి నిర్మాణం చేయడం జరిగింది. దాని శంకుస్థాపన ఈరోజు మా అందరి చేతుల మీద కృష్ణప్ప గారు పార్లమెంటు సభ్యులుగా ఆ నిధులు తీసుకురావటం, అట్లాగే శాసనసభ్యులుగా పార్థసారథి గారు ప్రజల కోరికని తీర్చారు. అట్లాగే హంద్రీనీవా నీళ్లు కూడా ఇక్కడ 70-80 చెరువులు, అన్ని చెరువులు కూడా సుమారు 120 కోట్లతో ఇవి హంద్రీనీవా మడకశిర బ్రాంచ్ కెనాల్ ద్వారా నీళ్లు కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఇమ్మీడియట్ గా ఈ సంవత్సరమే మొబైల్ లిఫ్ట్స్ పెట్టి నీళ్లు చెరువులు నింపమని ఆదేశించారు. పూర్తి స్థాయిలో ఈ లిఫ్ట్లు ప్లస్ చెరువులు కాలువలు తోటం కూడా మరి త్వరలోనే ముఖ్యమంత్రి గారు పూర్తి చేయమని కూడా ఆదేశాలు ఇచ్చారు. తప్పకుండా కార్యక్రమాలు జరుగుతాయి. అంతేకాకుండా ఈరోజు నంద్యాలలో ఉప ఎన్నిక.